నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, దసరా నవరాత్రులు మొదలైపోతున్నాయి. రెండు మూడు రోజుల్లో నవరాత్రుల్లోకి వెళ్ళిపోతున్నాం. ఈ తొమ్మిది రోజులు మనం చేయాల్సిన విధి విధానాలు, అలానే ఆలయాలన్నీ కూడా భక్తులతో ఉంటాయి.
కోలాహలంగా ఉంటాయి
ఇంకా మన విజయవాడ దుర్గమ్మ తల్లి గురించి అయితే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ప్రతిరోజు ఒక అలంకరణతో అమ్మవారు చాలా కన్నుల పండుగగా కనిపిస్తూ ఉంటారు కదా. అసలు ఏం చేయాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి?
దసరా పది రోజుల పండుగ. అయితే మన మహాలయ అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు నుంచి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమితో పండగ ప్రారంభం అవుతుంది. పది రోజులు అమ్మవారిని నిత్యము అర్చించుకునే విధానాలు కొన్ని. ఇవి పండగ రోజులు కదా, చివరి మూడు రోజులు చేసుకుందాం అనుకునే వాళ్ళు కొంతమంది, అదొక పద్ధతి. త్రిరాత్ర వ్రతం అంటారు, మూడు రాత్రుల వ్రతం, నవరాత్రి వ్రతము లేదా త్రిరాత్ర వ్రతం. మూడు రాత్రులు అంటే సప్తమి, అష్టమి, నవమి మూడు రోజులు అమ్మవారిని కలశాన్ని పెట్టుకుని పూజించడం.
ఓకే,
లేదా మొదటి రోజున మొదలుపెట్టి ఇక్కడి నుంచి మొదలుపెట్టి తొమ్మిది రోజులు అర్చించి తొమ్మిదో నాటి రాత్రి అమ్మవారిని సాగనంపి పదో నాడు విజయదశమి నాడు ఇంకా ఈ దీక్ష ఉండదు, దీక్ష అయిపోతుంది.
అవును,
తొమ్మిది రోజుల దీక్ష అయిపోయాక అపరాజిత పూజతోటి దసరా పండగ పూర్తవుతుంది. ఎవరి విధానాన్ని బట్టి వాళ్ళు ఆ రకంగా చేసుకుంటారు. దేవాలయాల్లో కూడా కొన్ని చోట్లేమో ఇలా పది రోజులు రోజుకొక అవతారంతో అమ్మవారిని వెలయించుకోవటం, దశ మహావిద్యల్ని పూజించే విధానం కొన్ని ప్రాంతాల్లో, నవదుర్గల్ని పూజించే విధానం కొన్ని ప్రాంతాల్లో, దేవాలయాన్ని బట్టి దేవాలయ ఆగమాన్ని బట్టి పూజా విధానాలు చిన్న చిన్న విధానం ఒకటే, అవతారాలు అలంకరణలు మారుతాయి.
కొన్ని ప్రాంతాల్లో. ఓకే,
అవతారాన్ని బట్టి ఆ రోజున నైవేద్యము, అమ్మ ఆ రోజున అమ్మవారికి కట్టబడేటువంటి వస్త్రాలంకరణ, ఆమెకు సమర్పించే పువ్వులు, పుష్ప విధానము, ఏ ఏ పూజ విధానము అని పాటిస్తున్నారో ఇక ఆ లైన్లో వెళ్తారు. సాధారణంగా మనలాగా ఇళ్లల్లో పూజ చేసుకునే వాళ్ళు ఏం చేస్తాము, కలశం పెట్టుకోవటం పెద్ద పని. ఈ కలశం పెట్టడం అంటే కలశం పెట్టడం అంటే ప్రాణప్రతిష్ఠ చేసుకోవటము, కలశారాధన చేయటం, తర్వాత ఏమో ఒక మన పది రోజులు అఖండ దీపారాధన ఉంచుకోవటం, అంటే దీపం ఇంకా మలగదు, మొదటి రోజున వెలిగిస్తే చివరి రోజు దాకా అది అట్లా కంటిన్యూ చేయాలి. దానికోసమని కొన్ని రకాల నియమాలు పెట్టుకోవటము, పది రోజులు నియమం పెట్టుకోవటం. అయితే ఇవి సాధారణంగా ఏంటంటే ఇళ్లల్లో లేనప్పుడు మనకి ఇంట్లో అలవాటు లేదు, ఏదో విని ఒక ఎక్సైటెడ్గా దీనివల్ల అత్యద్భుతమైన మంచి ఏదో జరుగుతుందని మొదలు పెట్టుకుంటే భయం భయంగా ఉంటుంది,
అవును,
భయం వేస్తుంది. ఇళ్లలో ఉండి పెద్దవాళ్ళు ఉండి పద్ధతులు అలవాటు అయ్యి ఉన్న వాళ్ళు చేసేసుకుంటారు, వాళ్ళకి మనం చెప్పేదేం లేదు. కొత్తగా ఇదేదైనా దసరా పది రోజులు చేసుకోవాలంటే సులువైన పూజా విధానాన్ని అనుసరించండి. స్ట్రెస్ తీసుకోవద్దు.
ఓకే,
ఎప్పుడూ దేవతార్చన దేవతారాధన స్ట్రెస్ఫుల్గా ఉండకూడదు, బ్లిస్ఫుల్గా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
<laughs> అవును,
చక్కగా సరదాగా రోజు కాసిన కొత్త పువ్వులు, ఫ్రెష్ పువ్వులు అమ్మవారికి అలంకారం చేసుకోవటం, చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టుకోవటం, మనం కూడా కాళ్ళకి పసుపు రాసుకోవటం, సూత్రాలకు పసుపు రాసుకోవటం, ప్రతిరోజు తలంటి పోసుకోవాలా, ఇదొక ప్రోగ్రామ్ ఉంటుంది. రెండు పూట్ల తలస్నానం చేయాలా అని. అసలు దీక్షలో అయితే తలంట్లే పోసుకోరు, మొదటి రోజున పోస్తే మళ్ళీ తొమ్మిదో రోజునే.
తలస్నాన నియమం లేదు. మొదటి రోజునే తలకు నూనె రాసుకుని స్నానం చేయండి. తర్వాత మీ అలవాటును బట్టి అవకాశాన్ని బట్టి గురువారం కానీ శనివారం కానీ తలస్నానం చేయొచ్చు.
ఓకే.
తలస్నానం చేసే దీపారాధన చేయాలన్న నియమం లేదు.
ఓకే.
తొలి రోజున చేయాలి. పుణ్యస్త్రీలు భార్య భర్తలు ఉన్నవాళ్ళు పొద్దున స్నానం చేసేటప్పుడు పసుపు రాసుకుని ఒంటికి లేదా నీళ్లలో ఒక చిటికెడు పసుపు వేసి సూత్రాలకు పసుపు రాసుకుని స్నానం చేయాలి. అది నియమం.
ఓకే.
మనకు పండగ నియమం అవుతాయి. ప్రతి వాళ్ళకి ఇదే సమాధానం, తలస్నానం చేయక్కర్లేదు. ఈ నియమంతో మనం తొమ్మిది రోజులు ఏం చేయొచ్చు, రోజు పది రోజుల పాటు అంటే చివరి అపరాజిత పూజ వరకు ప్రతిరోజు లలితా సహస్రమే చేసుకుని మన ఇంట్లో ఉన్న లలితమ్మకే దీపారాధన చేసుకుని పువ్వులు పెట్టుకుని పూజ చేసుకోవచ్చు పద్ధతి ఇది. రోజు లక్ష్మీ అష్టోత్తరం మనకు అదే వచ్చు, ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తరమే కూడా చదువుకుని పూజ చేసుకోవచ్చు. అలాగే కాకుండా ఏ రోజు అవతారం అది, మొదటి రోజు బాల, బాలాదేవికి సంబంధించినటువంటి స్తోత్రం బాలాస్తుతి అది చదువుకోవటం.
ఓకే.
బాలకి మనకి ఇది దొరికితే అష్టోత్తరం దొరికితే బాల అష్టోత్తరం, బాలా త్రిపుర సుందరికి. రెండో రోజున అమ్మవారు మారుతుంది, అన్నపూర్ణ, మహాకాళి, ఇలా మహాలక్ష్మి, మహాసరస్వతి రూపాలు మారుతాయి. ఆ రోజును బట్టి ఈ రోజున ఫలానా అలంకారము, ఫలానా పూజ, ఫలానాది అని దేవాలయంలో ఏం చేస్తారో మనం కూడా ఆ స్తోత్రాలు చదువుకోవటం, ఆయా నివేదనలు పెట్టుకోవటం.
ఓకే.
అలాగూ ఇలాగూ కూడా చేయొచ్చు. ఏదైనా కరెక్టేనమ్మా, చెయ్యటమే ఇంపార్టెంట్.
అంతే.
మీరు పది రోజుల పాటు ఒక నియమాన్ని పెట్టుకుని ఆ నియమ పాలన చేయండి. మూడు రెండు పూట్ల దీపం పెట్టుకోవటం ఒక నియమం, రెండు పూట్ల పూజ చేసుకోవటం ఒక నియమం, రెండు పూటల స్తోత్రమో శ్లోకమో చదువుకోవటం ఇది. ఇప్పుడు ఇవన్నీ పాటించలేం, దండం పెట్టుకోండి ప్రతిరోజు. ఇవి మంచి రోజులు. ఇవి ఏంటంటే మనకి ఎట్లా చెప్తారు, మనకి నిన్నటి నుంచి అంటే ఇప్పటిదాకా వర్ష ఋతువు వెళ్ళిపోతుంది. శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కదా, ఆశ్వయుజ కార్తీకాలు శరద్ ఋతువు, శరత్కాలం వస్తుంది. ఈ శరత్కాలంలో ఏంటంటే మనకి ప్రతి ఋతువులోనూ ఒక్కొక్క పంధ ఉంటుంది. శరత్కాలంలో దేవి సాన్నిధ్యం ఎక్కువగా ఉంటుంది. అమ్మవారు తనంటే ప్రకృతి మనకి ఎట్లా ఉంటుంది, వర్షాలు ఉన్నంతసేపు బురద బురదగా చీదరగా ఉంటాయి వాతావరణం, మొక్కలన్నీ చక్కగా చెట్లు గిట్లు పచ్చగా అయిపోతాయి.
అవును.
ఫుల్ గ్రీనరీ ఉన్నా కూడా ఒక చిత్తడి ఒక చికాకు ఖచ్చితంగా ఉంటుంది వర్షాకాలం. వానలు తగ్గి శరత్కాలం వచ్చేసరికల్లా చిత్తడి తగ్గిపోతుంది, శోభాయమానంగా ఉంటుంది, ప్రకృతి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. మహామాయ ప్రపంచమంతా ఆవరించి ఉంటుంది. ఇప్పుడు ఈమెని సరిగ్గా నువ్వు ప్రార్థిస్తే సరి అయిన సమాధానం వస్తుంది.
ఓకే.
అందుకని ఇప్పుడు శరత్కాలపు వెన్నెల కూడా అత్యద్భుతమైన వెన్నెల శరత్కాలపు వెన్నెలే.
అవును.
ఈ సీజన్లో చంద్రుడు కూడా అతి ప్రసన్నంగా ఉంటాడు. మానసిక సమస్యలు దూరం అయ్యే కాలం ఇది.
భార్యాభర్తలు కొట్లాడుకున్నా వర్షాకాలం కొట్టుకున్న వాళ్ళు శరత్కాలం వచ్చేసరికి తగ్గిపోతారు. శరత్కాలం మేఘాలు కూడా మహాద్భుతంగా ఉంటాయి, అన్నీ గొప్పవే ఇక్కడ. ఇలాంటి గొప్ప కాలంలో మనం దేవీ సాన్నిధ్యం ఉన్న సమయంలో నమస్కారం, పూజ, స్తోత్రం, పాఠం ఏదో ఒకటి చేయటం. దీంతోపాటు మనం ఈ పది రోజులు అమ్మవారికి ప్రత్యేకంగా చెప్పబడే రాత్రులు కాబట్టి కుమారి పూజ చేసుకోవచ్చు. కుమారి పూజ కూడా రెండేళ్ల వయసు నుంచి తొమ్మిదేళ్ల వరకు,
ఓకే.
రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది సంవత్సరాలు నిండి నిండితే తొమ్మిదో ఏడు వచ్చిన పాప ఇంకా పనికిరాదు. మనకి అష్టవర్షాత్ భవేత్ కన్య అని చెప్తారు. ఎనిమిదేళ్ళు నిండితే కన్య, అక్కడి నుంచి పనికిరాదు.
ఓ
ఏ వయసు పాపాయి కానీ మనకి అందుబాటులో ఉన్నా కూడా పాపాయికి పాదాలకు పసుపు రాయటం, పారాణి పెట్టడం, చక్కగా బొట్టు కాటుక పెట్టడం, పువ్వులు అలంకారం చేయటం, ఏదైనా వస్త్రం సమర్పించటం, చక్కగా తినడానికి కూర్చోబెట్టి ఆమెకు నచ్చింది చేత్తో ముద్ద తీసుకుని తినగలిగే పిల్ల కా చాలు మనకి. ఏ వయసు పాపకైనా కుమారి పూజ అని చేసుకోవచ్చు. ఇది మొదటి రోజే చేయక్కర్లా, ఒకటో రోజు నుంచి తొమ్మిదో రోజు వరకు ఏ అవకాశం ఉంటే ఆ అవకాశం చేసుకోండి.
ఓకే.
దీనికి ఏంటంటే నియమం, మన ఇంట్లో పిల్లలు కూడా చేస్తారు, సొంత పిల్లలు కాకుండా కుల నియమం లేదు,
ఓహో.
వీళ్ళే కావాలన్న నియమం లేదు. నియమం లేకుండా ఎవరికైనా సరే బాలా స్వరూపంలో అమ్మవారు అత్యంత ప్రసన్నంగా ఉంటుంది. అట్లా మనం కుమారి పూజ చేసుకోవచ్చు. తర్వాత సువాసిని పూజ, ఈమెకు చాలా ప్రీతి. మనకి ఆ లలితలో కనిపిస్తుంది సువాసిన్యర్చన ప్రీత అని, శోభన శుద్ధ మానస, అమ్మవారికి చాలా ఇష్టం సువాసిని పూజ. అందుకని మనం ఏం చేస్తాం, మన ఇంటికి ఎవరైనా ముత్తైదు వస్తే బొట్టు పెడతాం అమ్మవారినిగా భావించి.
అవును.
సువాసిని కూడా ఇట్లాగే పాదాలకు పసుపు రాయటము, షోడశోపచారాలతో సువాసిని పూజ చేసే విధానం కూడా ఉంది. అంత పెద్ద ఎత్తున అందరూ చేయలేకపోతారు, అలవాట్లేదు, ఏదో తప్పు చేసాము సరిగ్గా చేయకపోతే అదేదో చేయలేదు కాబట్టి ఇదేదో అయ్యిందనిపించి భయం వేస్తుంటుంది.
అవునవును.
ఆ కంగారు ఏం పడదు. చక్కగా కాళ్ళకు పసుపు రాయటం, మన ఇంటికి ఎవరు వస్తే వాళ్ళకి బొట్టు పెట్టడం, గంధం రాయటం, చక్కగా పువ్వులు తలలో పెట్టుకునేందుకు పువ్వులు ఇవ్వటము, మనమే పువ్వులు ముడవటము, గాజులు, ఓ రవికలు బట్టో లేకపోతే చీరో అలంకరణ వస్తువులు ఇవ్వడం కూడా ఈ సీజన్లో మనం చేయొచ్చు.
ఓకే ఓకే ఓకే.
సుమంగళి పూజ లేదా సువాసిని పూజ, రోజుకొకళ్ళకి చొప్పున ముత్తైదుకి మనం తాంబూలం ఇచ్చుకోవటం కూడా ఒక నియమంగా పెట్టుకుని చేసుకోవచ్చు. మీరు ఏది పెట్టుకున్నా ఓకేనే. ప్రతిరోజు కొన్ని పువ్వులు వాయనం ఇవ్వటం, ప్రతిరోజు పళ్ళు వాయనం ఇవ్వటం, ప్రతిరోజు ఏదైనా ప్రసాదం చేసి ఎవరికైనా ఇవ్వటం, అట్లా ఏ నియమమైనా పెట్టుకోవచ్చు.
నియమం పెట్టుకోవాలి.
నియమం పెట్టుకోవాలి. ఈ పది రోజులు ఆ నియమాన్ని అమ్మవారి కోసమని భావించి చేస్తే మీకు ఏంటంటే కాంప్లికేషన్స్ లేవు ఇందులో కదా.
అవును అవును.
రకరకాల ప్రశ్నలు ఇస్తారు.
కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి అన్నారు కదా రమ్మగారు, నేను కూడా ఒకటి చూశానండి. ఏంటంటే నియమం పెట్టుకుంటాం కదా, మధ్యలో పీరియడ్స్ వచ్చినాయి అనుకోండి, ఎట్లా కంటిన్యూ చేయాలా, మధ్యలో ఆపేయాలా, లేకపోతే మన బదులు ఇంకెవరితో అయినా చేయించాలా, ఇట్లా రకరకాల ప్రశ్నలు రమ్మగారు.
ఇప్పుడు మన ఇంట్లోనే అయితే ఎవరు లేరనుకో, దండం పెట్టుకుని ఊరుకోవటమే.
ఏం చేస్తాం?
ఓకే.
స్నానం చేశాక రోజులు మిగిలితే ఆ తర్వాత రోజు చేసుకోవటం. ఐదో రోజు రెండోసారి ఫోర్త్ డే ఒక స్నానం, ఐదో రోజు మారు స్నానం అంటారు, మారు నీళ్లు. ఐదో రోజున పసుపు రాసుకుని తల స్నానం చేయండి, షాంపూ చేసేసేయండి, తల శుభ్రంగా వదిలించేసుకోండి, ఆ విప్పిన బట్టలు అవి ఇంకా ముట్టుకోబోకండి. అప్పుడు మీరు చేసుకోవచ్చు ఈ నియమం పెట్టుకోదలిస్తే.
ఓహో!
మళ్ళీ అంటే పూర్వశివాసినులు భర్త లేని వాళ్ళు చేసుకోవచ్చా అని లక్షణంగా పూజ చేసుకోవచ్చమ్మా.
చేసుకోవచ్చా?
ప్రతిసారి అసలు ఈ ప్రశ్న అడగద్దు, హాయిగా చేసుకోవచ్చు. మీరు అమ్మవారికి చదువుకోవడానికి ఎవరు అడ్డం వస్తారు? ఎవరు కాదంటారు? ఏ శాస్త్రం చెప్పింది చేయకూడదని? ఒక్క సాధారణ నియమం మనం పాటించేది ఏమిటి మనకు లోక సహజంగా, నేను చెప్పడం కాదు, సహజంగా పాటించేది. ఎవరికైనా బొట్టు కాటుక మీరు పెట్టకూడదు, బొట్టు పెట్టి ఇవ్వకూడదు అన్న మాట చెప్తారు. మీ ఇంట్లో నుంచి మీరు ప్రసాదాలు గిసాదాలు అన్నీ శుభ్రంగా చేసుకుని ఇవ్వచ్చమ్మా, ఏ తప్పు లేదు. హాయిగా చదువుకోండి, అమ్మవారికి పూజ చేసుకోండి. పువ్వులు పెట్టి పూజించడానికి అభ్యంతరం ఏముంటుంది? ఏమీ అభ్యంతరం లేదు. దాని మీద ఇంకా ఆలోచించకండి, ప్రశ్నించకండి. ఒకళ్ళు చేస్తే రెండో వాళ్ళు మీరు ఇలా చేయకూడదు కదా అలాంటి పిచ్చి మాటలు మాట్లాడబోకండి. పరిస్థితులు ఎవరికి ఎప్పుడు ఎలా తిరుగుతాయో మనకు తెలియదు, దాని మీద అసలు ఆలోచనే లేదు.
ఓకే.
అఖండం పెట్టాలా, అది కూడా ఒక ప్రశ్న. అఖండం పెట్టడం నియమం కాదు, మన ఓపిక, మన అలవాటు.
మన ఇష్టమా?
అఖండం పెడితే అది మలక్కండా ఉండాలి, మీరు ఎప్పుడు ఇంటి పట్టున ఉండాలి. అది వెనక్కి జారిపోతుంది ఒక్కొక్కసారి, లేదా కొడి కడుతుంది. అలాంటప్పుడు కొడి తీసి కొంచెం సవరించాలి, ఆ శ్రద్ధ ఉండాలి కదా. తర్వాత నాన్ వెజ్ తినచ్చా, ఇది ఒక గోల, ఇదే చాయిస్. మీరు నియమం పెట్టుకుని నేను తిన్ను నేను చెయ్యను అని పెట్టుకుంటే మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలి. సాధారణంగా పూజా విధానాలకి ఏం చెప్తారంటే అన్నిటికీ ఉపవాసాలకి భర్తలు ఒప్పుకోవాలి. మీరు ఇంట్లో ఒక పూజ చేసి ఒక నియమం పెట్టుకుంటే మీ భర్తలతో కొట్లాడి నియమాలు పెట్టుకోవద్దు, ఒప్పించుకుని పెట్టుకోండి. ఒప్పించుకోవాలి. ఇప్పుడు పైగా
మన నియమం వల్ల ఇతరులకి ఇబ్బంది కలగకూడదు కదా రమ్మగారు, అదొకటి చూసుకోవాలి కదా.
ఇబ్బంది కలగకూడదు. ప్రధానంగా భర్తలు ఒప్పుకోవాలి. మీ ఇంట్లో పిల్లలకి భర్తకి ఇబ్బంది లేకపోతేనే పెట్టుకోండి ఆ నియమం. ఇదొక ఇదొక ఇది. అక్కడి నుంచి ఉపవాసాల గురించి ప్రశ్నిస్తారు. స్త్రీలు ఉపవాసం అంటే ఓపిక లేని వాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, ప్రెగ్నెన్సీ ఉన్నవాళ్ళు, లేదా కొత్తగా పిల్లల తల్లులు, చంటి పిల్లల తల్లులు ఉపవాసం చేయొద్దమ్మా. మీరు దీంట్లో ఒక పద్ధతి ఉంది, మనం ఏది నివేదన చేస్తామో అదే తింటామని పెట్టుకోండి. ఇది ఒక నియమం పెట్టుకోవచ్చు. నాది అదే నియమం, పది రోజులు
ఓహో, అమ్మవారికి ఏదైతే నివేదన చేస్తారో
నివేదన చెయ్యనిది ఏది నేను తిన్ను. పొద్దున్న నివేదన పెడతాం, ప్రసాదం అవి ఇవి అన్నం అన్నీ పెట్టేస్తాను, అవే తింటా. ఇక వేరే నివేదన చేయబడని అరటిపండు కూడా నేను తిన్ను.
రెండు పూట్లు అవే తింటారా రమ్మగారు?
రెండు పూట్ల అదే తింటా, మా నియమం అదే.
పగళ్ళు డాక్టర్ గారు ఉపవాసం ఉంటారు, ఆయన రాత్రి భోజనం చేస్తారు. నాకు అన్ని రోజులు పగలు ఉపవాసం చేస్తే నేను నిద్ర లేవలేను,
ఓకే. పని ఎంత పని రమ్మగారు.
పని చేయాలి కదా, అందుకని ఇంకా అది పెట్టుకోవట్లేదు. ఎప్పుడు ఇదే పంద, పొద్దున పూట నివేదన ఏది చేస్తే అది నివేదన చేయకుండా మధ్యాహ్నం పిల్లల కోసం ఏదైనా చేస్తే నోట్లో వేసుకోవడం, స్నాకింగు, నథింగ్ డూయింగ్, ఇలా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఈ ఉపవాసం ఉండటం కూడా, పగలు ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేవి, రాత్రి పూజ చాలా ఇంపార్టెంట్ దసరాల్లో. సాయంకాలం చేసే పూజ మంచిది చాలా, అంటే విశేషమైందని చెప్తారు. రాత్రి అని చెప్పబడుతోంది కదా, మీ వే మీ వెసులుబాటు మీరు చేసుకోగలిగితే సాయంకాల పూజ సంధ్యాకాలం నుంచి మొదలుపెట్టి రాత్రికి చేసే పూజ.
అదేలేండి.
మీరు ఆ నియమం పాటించలేకపోతే పొద్దునే చేసుకోండి. కొంతమందికి కుదరదు, కొంతమందికి కుదరదు, పొద్దుటి పూట చేసేసుకోండి.
అవును.
సాయంకాలం ఒట్టిగా దీపారాధన చేసుకోండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక అక్కడ కూర్చుని చదువుకోవడానికి దానికి కుదరదు, చిన్న చిన్న పిల్లలు. లేదా పిల్లలు సాయంకాలాలు ఆటలాడుకుంటారు, వాళ్ళని వెతుక్కుంటూ ఉండాలి, అది కూడా ఉంటుంది. ఇప్పుడు స్కూళ్ళు ఉండవు కదా, సెలవులే కాబట్టి పర్వాలా.
అవునా?
పొద్దున పూట ఏమైంది, ఏదో ఆడుకుంటారు, ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసి అక్కడ పెట్టేస్తే వాళ్ళ దారిని వాళ్ళు తింటారు. ఆ టైంలో మీరు ఏమన్నా చదువుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. సాయంత్రం కష్టమైతే సాయంత్రాలు పెట్టుకోపోకండి, ఉదయకాలమైనా చేసుకోవచ్చు. ఉపవాసం ఉండదలుచుకున్న వాళ్ళు పూజ అయ్యే వరకు ఉపవాసం చేయండి. బ్రేక్ఫాస్ట్ చేసి పూజ చేయకుండా పూజ అంతా అయిపోయాక నివేదన చేశాక అప్పుడు తినండి.
ఓ.
అది ఆ నియమం కూడా పెట్టుకోవచ్చు. ఉపవాసాలకి భర్తలు ఒప్పుకోవాలనేది నియమం. భార్యాభర్త కలిసి ఉండొచ్చా ఆ ప్రశ్న కూడా వచ్చింది, అది కూడా వచ్చింది. అవన్నీ కూడా మీ చాయిస్ లేనమ్మా. మీకు తప్పు అనిపిస్తే చెయ్యొద్దు, తప్ప అని ఎవరినైనా అడగండి. అది మీ ఇంట్లో పరిస్థితిని బట్టి కదా, మీ పరిస్థితిని బట్టి, మీ అండర్స్టాండింగ్ని బట్టి, మీ వెసులుబాటును బట్టి. మర్నాడు పొద్దున పసుపు రాసుకుని స్నానం చేయండి అని చెప్పాను కదా క్లియర్గా.
అవును.
కాబట్టి ఇక దాని మీద ప్రశ్నలు వేయకండి, ఎవరిని అడగద్దు, నన్ను కాదమ్మా, ఎవరిని అడగద్దు. మీకు అదేదో బ్లండర్ మిస్టేక్ అని అనిపించింది అనుకో, చేయకండి,
<laughs>
చేయొద్దు. చేయాల్సి వచ్చింది దండం పెట్టుకోండి దేవుడికి, ఏం చేయను, నా పరిస్థితి ఇది, నా పరిస్థితి కూడా నువ్వే కల్పించావు, అయినా అన్ని బాగానే ఉన్నా మీ ఇష్టారాజ్యంగా చేయమని చెప్పటం లేదు.
చేసేయండి.
తప్పనిసరి అయితే చేయండి, ఏం పర్వాలేదు. పొద్దున్న స్నానం చేస్తే సరిపోతుంది. పసుపు రాసుకుని స్నానం చేయండి. సువాసనకి పసుపు రాసుకుని స్నానం చేయటమే చెప్తారు పెద్దవాళ్ళు. యథావిధిగా పూజ చేసుకోండి. నేను పూజ చేస్తాను, మా ఆయన దండం కూడా పెట్టాడండి, ఏం చేయాలి, మానేమనండి.
<laughs> ఇన్ని ప్రశ్నలు పంపించారు రమ్మగారు మన వాళ్ళు.
బోల్డ్ బోల్డ్ అని నాకు అసలు నాకే ఓ యాభై ప్రశ్నలు వచ్చినాయి. అదే ఇదా ఇదా అదా ఇంకా నేను అన్నీ చెప్పాలా, ఇంకేవో మిస్ కొట్టిచ్చేసి ఉంటా కొన్ని, ఇంకా వస్తాయి క్వశ్చన్స్. దీపం ఎటు ఎలా పెట్టాలి, రెండు పూట పొద్దున పెట్టిన దీపం సాయంత్రం దాకా ఉండాలా అని. అలా ఏం లేదమ్మా, మీరు అఖండం పెడితే ఓ విధానం. కలశం పెట్టడం గురించి మీ ఇంట్లో ఆచారం ఉంటే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ పర్మిషన్ తోటి పెట్టుకోండి. లేని ఆచారాలని చెయ్యబోకండి. ఎందుకంటే స్వధర్మ నిధనం ఎప్పుడూ మంచిది. మీ ఇంట్లో ఏం చేస్తారో అది చేసుకోండి.
అది చేయాలి.
మీకు సార్ చేసుకోవాలని ఉంటే పెద్ద పెద్దవి చేయబోకండి. నేను చెప్పినట్టు సింపుల్గా ఏదైనా చక్కగా చదువుకోండి రోజుకొకటి.
అయితే చాలా సందేహాలు, ధర్మ సందేహాలు చాలా ఉన్నాయి రమగారు.
<laughs>
ఈ నవరాత్రులకు సంబంధించి మనం ప్రతిరోజు కూడా అమ్మవారికి సంబంధించి ఆ రోజు అలంకరణ, ఆ రోజు పూజా విధానం, మనం మనం పాటించాల్సిన విధి విధానాలు ఇవన్నీ కూడా మనం ప్రేక్షకులకి అందిద్దాం రమగారు.
ప్రతిరోజు టెన్ డేస్. రేపొద్దున అమ్మవారికి ఎలాంటి వస్త్రం సమర్పించాలి, ఏ ఏ అమ్మవారిని పూజించాలి, ఏ ప్రసాదం పెట్టుకోవచ్చు, అది కూడానమ్మా నేను చెప్తున్నాను.
అవును,
మనకు దుర్గగుడిని ఫాలో అవుతాం మనం. విజయవాడలో ఉన్న కనకదుర్గా దేవి ఇంద్రకీలాద్రి మీద ఉంది. అమ్మవారి దేవాలయంలో ఏం చేస్తారో అది చెప్తాం.
అట్లనే
అయితే దాంతోపాటుగా అక్కడ ఏం చేశారో అది చేయకపోతే కొంప మునిగిపోతుందని మాత్రం అనుకోవద్దు. అవకాశం ఉన్నంత వరకు చేయండి. లేకపోతే రోజు ఒకటే చదువుకోవచ్చు, రోజు ఒక నైవేద్యమే పెట్టచ్చు.
అంతే
అవన్నీ విశేషాలు చేయలేరు. మీరు వండుకున్న అన్నం పప్పు నెయ్యేసి బెల్లం వేసి నైవేద్యం చేయండి, అది కూడా పనికొస్తుంది. అబ్బే మేము చేయలేము, పాలు పళ్ళు పెట్టండి, అది కూడా పనికొస్తుంది. ఇది విధానం. కుదిరితే చేసుకోండి, ఎంత కుదిరితే అంత చేయండి, అసలు చెయ్యండి చాలు.
అంతే. నమస్తే రమగారు.
నమస్తే.